హాయ్ అండి, welcome to my channel VJ Sarees Collections. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఇప్పుడైతే చూడండి సిస్టర్, జస్ట్ 450 కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి. మంచి జారా శారీస్ అండి, చాలా బాగుంది. ఎవరికి నచ్చినా ఇలా స్క్రీన్ షాట్ సిస్టర్. జారా శారీస్ అండి, క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంది చూడండి సిస్టర్. ఎవరికి నచ్చినా screen shot, just 450 free shipping అండి. ఎవరికి ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ అయితే చేసుకోండి. Only 450 free shipping. చాలా బాగున్నాయి సిస్టర్, ప్రతి ఒక్క శారీ కూడా చాలా బాగుందండి. తొందరగా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ అయితే చేసుకోండి. Only 450 free shipping. చూడండి, చాలా బాగుంది సిస్టర్, ప్రతి ఒక్క శారీ కూడా ఎక్సలెంట్గా ఉంటుందండి. తొందరగా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ అయితే చేసుకోండి. ప్రతి ఒక్క శారీకి కూడా పళ్ళు బ్లౌజ్ అయితే వచ్చేస్తుందండి. 630 కట్ అయితే వచ్చేస్తుంది. ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్. చాలా బాగున్నాయి చూడండి. తొందరగా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ అయితే చేసుకోండి. జారా శారీస్ అండి ఇవైతే చూడండి, మనకైతే ఓన్లీ 3 శారీస్ అవైలబుల్ అండి. Just 450 free shipping. ఇదంతా కూడా మనకి కట్ వర్క్ అయితే వచ్చేస్తుంది. ఇవంతా స్టోన్స్ మిర్రర్ వర్క్ అండి, రియల్ మిర్రర్ అయితే కాదు, ప్లాస్టిక్ మిర్రర్తో అయితే హైలైట్ చేయబడింది. కట్ వర్క్ వచ్చేస్తుంది. బ్లౌజ్ అయితే చూడండి సిస్టర్, 1 మీటర్ వచ్చేస్తుందండి. మనకి కాంట్రాస్ట్ అయితే వచ్చేస్తుంది. చాలా బాగుంది సిస్టర్. శారీలో బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్ వచ్చేస్తుంది. ఇక్కడ ఏ కలర్ వచ్చిందే అదే అండి. జస్ట్ 450 free shipping. చాలా బాగున్నాయి. బనీన్ క్లాత్ సిస్టర్, ఇదైతే బనీన్ క్లాత్ అండి. Only 450 free shipping. ఎవరికి ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ అయితే చేసుకోండి. చూడండి, ఇప్పుడైతే మస్లిన్ కాటన్ సిస్టర్, చాలా బాగున్నాయండి శారీస్ అయితే. ఎవరికి ఏది నచ్చినా స్క్రీన్ షాట్. చూడండి, శారీ అయితే ఇలా వచ్చేస్తుంది, బ్లౌజ్ అయితే మనకి ఇలా వచ్చేస్తుంది. తొందరగా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ అయితే చేసుకోండి సిస్టర్, ఎవరు కూడా మిస్ చేసుకోకండి. చాలా బాగున్నాయి చూడండి. బార్డర్ కూడా మనకి ఎక్సలెంట్గా వచ్చేస్తుందండి. చాలా బాగున్నాయి. జస్ట్ 450 free shipping. తొందర తొందరగా స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్ అయితే చేసుకోండి సిస్టర్. ప్రతి ఒక్క శారీ కూడా చూడండి ఎంత బాగుందో, చాలా చాలా బాగుందండి. చూడండి, ఇదైతే మనకి కలంకారీ మస్లిన్ కాటన్ అండి. చాలా బాగుంటుంది, చాలా స్మూత్గా వచ్చేస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది. తొందరగా screen shot. Only 450 free shipping. ప్రతి ఒక్క శారీకి కూడా పళ్ళు బ్లౌజ్ అయితే వచ్చేస్తుందండి. ఎవరికి ఏది నచ్చినా screen shot. Just 450 free shipping. Just 450 free shipping అండి. నచ్చితే స్క్రీన్ షాట్, ఎవరు కూడా మిస్ చేసుకోకండి సిస్టర్. చాలా బాగున్నాయి, ప్రతి ఒక్క శారీ కూడా చాలా బాగుంది. చూడండి, ఈ శారీలో అయితే బార్డర్ ఎంత బాగా వచ్చేసిందో, చాలా బాగుందండి. తొందరగా స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్ అయితే చేసుకోండి సిస్టర్. Just 450 free shipping. చూడండి, చాలా బాగుంది. ఏ శారీకి ఆ శారీ అని చెప్పొచ్చు. జస్ట్ 450 కలెక్షన్ అండి, చాలా బాగుంది. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for watching అండి. బాయ్.